హలో అండి, welcome to my channel Vijaya Rangoli. నేను మీ విజయ. ఇవాల్టి sweet ఐటమ్ వచ్చేసి మైసూర్ పాక్ అండి. ఇలాగ నోట్లో పెట్టుకోగానే అలాగే కరిగిపోతుంది. చాలా soft మైసూర్ పాక్ అండి. ఈ soft మైసూర్ పాక్ మనం ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఈ రెసిపీ ఎలా చేసేసుకోవాలో ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దాం రండి. ఇక్కడ నేను మంచిగా జల్లించి తీసుకున్నాను శనగపిండి. ఈ శనగపిండిని ఒక గ్లాస్ శనగపిండి మాత్రమే తీసుకుంటున్నాను. నేను ఎక్కువ అయితే చేసి చూపించట్లేదు, కొద్దిగానే చేస్తున్నానండి. సో మీరు ఎక్కువ తీసుకునే వాళ్ళైతే ఈ విధంగా కొలతలు పక్కాగా తీసుకోండి. మైసూర్ పాక్ అనేది కూడా పక్కాగా వస్తుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇక్కడ జల్లించి తీసుకున్న శనగపిండి అయితే ఒక గ్లాస్ అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మనం ఒక గ్లాసు శనగపిండికి ఒక 2 గ్లాసుల చక్కెర అయితే తీసుకోవాలి. ఈ చక్కెర 2 గ్లాసులు వేసుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఈ విధంగా 2 గ్లాసులు చక్కెర తీసుకుంటేనే పర్ఫెక్ట్గా sweet అనేది సరిపోతుంది. కొంచెం తక్కువ తినే వాళ్ళు అయితే కనుక 1.5 తీసుకోండి, సరిపోతుంది. లేదు sweet మంచిగానే తింటారు అనుకుంటే కనుక 2 గ్లాసులు అయితే తీసుకోండి. సో ఇక్కడ 1 గ్లాస్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఈ చక్కెర మొత్తం కరిగి మంచి పాకంలోకి అయితే రావాలి. అప్పటి వరకు అయితే స్టవ్ పైన పెట్టేసి మనం పాకం అయితే రెడీ చేసేసుకుంటున్నాము. ఈలోగా మనం శనగపిండి అయితే రెడీ చేసేసుకుందాము ఈ పాకంలోకి. సో ఇక్కడ పాకంలోకి వేసుకోవడానికి శనగపిండి అనేది అందులో ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను 1 గ్లాస్ శనగపిండికి 2 గ్లాస్ ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఈ శనగపిండిలో హాఫ్ కప్పు హాఫ్ గ్లాసు ఆయిల్ వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటున్నాను. మనం డైరెక్ట్గా పొడిపిండి చక్కెర పాకంలో వేస్తే ఉండలు కట్టేస్తుంది కదా, అలా కాకుండా ఈ విధంగా ఫస్ట్ బౌల్లోనే మంచిగా ఉండలు లేకుండా ఆయిల్లో అయితే ఈ విధంగా కలిపేసుకుందాము. ఆ తర్వాత చక్కెర పాకంలోకి అయితే వేసేసుకోవాలి. సో చూసారా, నేను హాఫ్ కంటే కొద్దిగా తక్కువే ఉంది గ్లాస్లో. ఇక్కడ చక్కెర పాకం అయితే రెడీ అయిపోతుంది. ఇది మనకి కొంచెం తీగ పాకం లాగా రావాలి, మరి గట్టి పాకం అవసరం లేదండి, జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను 2 గ్లాసుల ఆయిల్ అని చెప్పాను కదా, 2 గ్లాసుల ఆయిల్లో 1.5 గ్లాసు ఆయిల్ తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ మాత్రము నెయ్యి తీసుకున్నాను. ఆ విధంగా 2 గ్లాసులు అయిపోతుంది నాకు. ఆ నెయ్యి అనేది కొంచెం మంచి ఫ్లేవర్ కోసము, టేస్టీ కోసం అంతే. చూసారా, కొద్దిగా జిగురు జిగురుగా ఉంది. ఇంకొంచెం సేపు ఉంటే చక్కెర పాకం అనేది రెడీ అయిపోతుంది. నేను మళ్ళీ ఒక 5 మినిట్స్కి మళ్ళీ కొంచెం చెక్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం ఇంకా రాలేదు నాకు జిగురు పాకం అనేది ఇంకా రాలేదు. ఇంకొంచెం సేపు అయితే వాటర్ని అదే విధంగా మంచిగా పాకం వచ్చేంత వరకు అయితే మరిగించేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ఫస్ట్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. నా ఛానల్లో వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఫాలో అవ్వండి.
నాకు ఇక్కడ చక్కెర పాకం అయితే రెడీ అయిపోయింది. చక్కెర పాకం రెడీ అయిపోయిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి ఆయిల్లో, అదైతే మంచిగా వేసేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత మంచిగా ఒక స్పూన్తోనైతే కలిపేసుకుంటున్నాను. మొత్తం చక్కెర పాకం అనేది ఈ ఆయిల్ శనగపిండి ఉంది కదా అందులో మొత్తం కరిగేంత వరకు కలిసిపోయేంత వరకు మంచిగా తిప్పేసుకుంటున్నాను. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టైం కూడా పట్టదు. జస్ట్ పాకం ఒక్కటి రెడీ అవ్వడము అంతే. కొంతమందికి మైసూర్ పాక్ తింటుంటే కొద్దిగా శనగపిండి ఫ్లేవర్ అనేది అనిపిస్తుంది కదా, అలా అనిపించకుండా అయితే ఒక టిప్ అయితే చెప్తాను. ఫస్ట్ మీరు శనగపిండిని అయితే ఫస్ట్ మంచిగా ఒక కడాయిలో అయితే ఫ్రై చేయండి. మరి కలర్ పోయేంత వరకు కాదు, జస్ట్ వేడి చేయండి. సో దానివల్ల మనము మైసూర్ పాక్ చేసుకున్నప్పుడు మీకు శనగపిండి టేస్ట్ అనేది రాకుండా ఉంటుంది. సో చూసారా ఈ విధంగా ఇక్కడ శనగపిండి అయితే ఎంత మంచిగా ఉడుకుతుందో. సో ఇదే టైంలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి అయితే ఉడికించుకోవాలి. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటూ చేసుకుంటే మైసూర్ పాక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనం చేసేది soft మైసూర్ పాక్ కాబట్టి ఆయిల్ అనేది 2 గ్లాసెస్గా, ఒక కప్పు శనగపిండికి 2 గ్లాసెస్ ఆయిల్ తీసుకోవాలి. బట్ నేను ఇక్కడ 1.5 ఆయిల్ తీసుకున్నాను, హాఫ్ ఏమో నెయ్యి తీసుకున్నాను. నెయ్యి అనేది ఫ్లేవర్ కోసం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయాలి, లేదు అంటే కింద అడుగంటిపోతుంది. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. నేను కొద్దిగా మైసూర్ పాక్ చేస్తున్నాను కాబట్టి కొలతలు అనేది ఆ విధంగా చెప్పాను. మీరు ఎక్కువ గనక తీసుకుంటే మీరు ఏ కప్పుతోనైతే శనగపిండి తీసుకుంటారో అదే కప్పుతోన వాటర్ కానీ అదే కప్పుతోన ఆయిల్ కూడా అదే కప్పుతోన తీసుకోండి, అప్పుడు మాత్రమే పర్ఫెక్ట్గా వస్తుంది మీకు. సో మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని మనం 2 గ్లాసెస్గా అనుకున్నాం కదా, ఆ 2 గ్లాసెస్ కంప్లీట్ అయిపోయేంత వరకు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూనే ఉండాలి. ఈ శనగపిండి అనేది మంచిగా ఉడికిపోయింది కదా. సో 2 గ్లాసెస్ ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా దగ్గర పడుతుంది. ఈ విధంగా సైడ్స్కి అయితే అంటుకోకుండా ఇలాగా దగ్గర పడుతుంది. ఈ విధంగా సైడ్ నుంచి దగ్గర పడేంత వరకు మనం ఈ ప్రాసెస్ అనేది చేసుకుంటూనే ఉండాలి. ఆయిల్లో మంచిగా ఉడుకుతుంది కదా, పైకి ఆయిల్ ఇలాగా తేలాలన్నమాట. ఆ విధంగా తేలినప్పుడే చాలా సాఫ్ట్గా వస్తుంది మైసూర్ పాక్.
సో మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకున్నాం కదా, బట్ నేను ఇక్కడ ఒక బౌల్కి నెయ్యి అయితే అప్లై చేసుకొని పెట్టుకున్నాను. దానివల్ల మనం మైసూర్ పాక్ తీసినప్పుడు ఈజీగా వస్తుంది. సో మొత్తము దీంట్లోకి వేసేసుకోవాలి. వేసుకునేటప్పుడు కొద్దిగా స్కిప్ అయిపోయింది, కొంచెం వేడిగా ఉండడం వల్ల నేనైతే తీయలేకపోయాను అనమాట వీడియో. సో ఈ విధంగా మంచిగా ఒక బౌల్లోకి వేసుకొని కొద్దిగా ఈ విధంగా ట్యాప్ చేసుకుంటున్నాను. కొంచెం వేడిగా ఉన్నప్పుడే వీటికి పైనంగా ఒక నైఫ్తోని మంచిగా మీరు ఏ సైజులో మైసూర్ పాక్ కావాలి అనుకుంటున్నారో ఆ సైజులో అయితే కింద వరకు ఘాట్లు అయితే పెట్టేసుకోండి. కొద్దిగా నాకు చల్లారింది. సో ఈ విధంగా మంచిగా ఎలాంటి షేప్ కావాలనుకుంటున్నారో, రెక్టాంగులర్, స్క్వేర్ ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా అయితే ఈ విధంగా పీసెస్గా అయితే డివైడ్ చేయండి. దీన్ని రూమ్ టెంపరేచర్లోనే చల్లారనివ్వాలండి. ఫ్యాన్ గాలికి కానీ ఫ్రిడ్జ్లో కానీ అస్సలు పెట్టకూడదు. రూమ్ టెంపరేచర్కి మాత్రమే చల్లారనివ్వాలి. ఈ విధంగా మంచిగా చల్లారిన తర్వాత జస్ట్ ఈ విధంగా బోర్లించి ఒక ప్లేట్లో పైనంగా ఈ విధంగా గట్టిగా కొట్టండి. పైనంగా కొడితే కనుక ఈ విధంగా మంచిగా వచ్చేస్తుంది. నైఫ్తోనే నాకు కింద వరకు రాలేదు కదా, నేను కొద్దిగా లేట్గానే పెట్టుకున్నానని చెప్పాను కదా. ఆ తర్వాత ఇక్కడ కాట్లు అయితే ఉన్నాయి కదా, దానిపైన నేను నైఫ్తోని ఈ విధంగా కట్ చేసి చూపిస్తున్నాను మీకు. రూమ్ టెంపరేచర్లో మాత్రమే ఈ మైసూర్ పాక్ అనేది చల్లారనివ్వాలి. అలా అయితేనే మంచిగా వస్తుంది మైసూర్ పాక్ అనేది. సో ఈ విధంగా అన్ని కాట్లు అయితే పెట్టేసుకున్నాను. అది కింద వరకు రాలేదు కాబట్టి మళ్ళీ ఒకసారి మీకు ఈ విధంగా కట్ చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మొత్తం పీసెస్ పీసెస్గా కట్ చేశాను. చూసారా, చాలా సాఫ్ట్గా ఉండే మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలాంటి మైసూర్ పాక్ అనేది ఎప్పుడు తిన్నా కూడా తినాలనిపిస్తుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగానే తిన్నారు. సో ఈ విధంగా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ఇక్కడ soft mysore pak చేశాను కాబట్టి చాలా ఈజీగా అయిపోయింది. మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. మీరు ట్రై చేయండి. చేశాక ఈ మైసూర్ పాక్ అనేది ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇంతేనండి, మైసూర్ పాక్ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. Thank you so much అండి ఫర్ వాచింగ్ ఫుల్ వీడియో.